ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో భారము కలిగి ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా, అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించే కృపను, ధన్యతను మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను దేవా. నీకే స్తోత్రములయ్యా, నీకే స్తుతులు నా ప్రభువా. దేవా, నీవు ఇచ్చిన సమయమును సద్వినియోగము చేసుకుని తండ్రి, నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను, ధన్యతను మాకు దయచేయండి అయ్యా. ప్రార్థన ప్రతి పరిస్థితిని మారుస్తుంది అంటున్నారు ప్రభువా. అటువంటి శక్తివంతమైన ప్రార్థన ప్రభువా మేమందరము కలిగి జీవించటానికి నీ కృపను దయచేయండి నా ప్రభువా. ఈ సమయంలో తండ్రి మా దేశము కొరకు, దేశ ప్రజల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరిని కాపాడండి, నీ కాపుదల, నీ భద్రత దయచేసి నీ రెక్కల చోటున భద్రపరచండి అయ్యా. నీ పేరే తెలియని ప్రజలు ఎంతోమంది ఉన్నారు, నిన్ను ఎరగకుండా ఎంతోమంది నశించిపోతున్నారు ప్రభువా. అటువంటి వారితో మీరు మాట్లాడండి నా ప్రభువా. నీ వైపుకు త్రిప్పుకోమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. ఈ లోకంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి అయ్యా. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారయ్యా. చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు ప్రభువా, ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితుల నుంచి మీరు తప్పించండి, కాపాడండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలను పోగొట్టుకొని దుఃఖములో బ్రతుకుచున్న వారు ఉన్నారయ్యా. వారికి నీ ఓదార్పుని దయచేయండి. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నా ప్రభువా. అటువంటి నీ యొక్క ఆదరణ ప్రభువా ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించండి దేవానికి స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. నీ సేవ చేస్తున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నాయన విశ్వాసాలను బలపరచండి, స్థిరపరచండి ప్రభువా. అనేక చోట్ల నీ బిడ్డల్ని హింసిస్తున్నారయ్యా, శ్రమల పాలు చేస్తున్నారయ్యా, ఎంతో మందిని చంపేస్తున్నారు ప్రభువా. అటువంటి పరిస్థితుల నుంచి మీరు తప్పించండి, కాపాడండి నా ప్రభువా. నీవు కాపాడకపోతే ఎవరు కాపాడగలుగుతారు ప్రభువా?
సమస్తము చేయగలిగినటువంటి దేవుడు నీవే తండ్రి. నీ బిడ్డలందరికీ కూడా ఏ హాని కలగకుండా మీరే కాచి కాపాడండి. అపవాదిని దూరపరచండి నాయన, అపవాదిని గద్దించండి, తగిన రీతిగా బుద్ధి చెప్పమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. ప్రతి ఒక్కరి అవసరతలని నామంలో తీర్చండి అయ్యా. ఎవరే సమస్యల్లో ఉన్నారు, ఏ బాధల్లో ఉన్నారు, ఇరుకుల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, సమస్త మెరిగిన దేవుడవు నీవే తండ్రి. ప్రతి ఒక్కరి సమస్యల నుంచి తప్పించండి, కాపాడండి అయ్యా. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడిపించండి, తప్పించండి, కాపాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. భయంకరమైన వ్యాధులతో పోరాడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. వారికి మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను, నిన్ను బ్రతిమలాడుచున్నానయ్యా. డాక్టర్ల కంటే డాక్టరు పరమ వైద్యుడు నీవేనా ప్రభువా. నీ పరమ వైద్యుడు ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. నైనా వైద్యం చేసే డాక్టర్లు మీరు ఉండండి. నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి, నీ ప్రేమ దయచేయండి. ఎవరికి ఏ రీతికి ఎటువంటి వైద్యం చేయాలో ఆ విధముగా చేసే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. ప్రతి ఒక్కరిని ముట్టండి, బాగు చేయమని నేను వేడుకుంటున్నాను, నిన్ను బ్రతిమలాడుచున్నాను నాయన. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చండి నాయన. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ నా ప్రభువా మీరే తీర్చండి నాయన. సహాయం చేయండి, వారి బంధకాల నుంచి విడిపించండి, తప్పించండి నాయన. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నానయ్యా. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం, ఈ ప్రార్థన ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరముగా ఉండాలయ్యా. అట్టి కృపను, అట్టి ధన్యతను మీరు అనుగ్రహించండి. మీరు మాత్రమే మహిమ పొందుకోవాలయ్యా. నీ మేలుల చేత ప్రతి ఒక్కరిని తృప్తిపరచండి. నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రార్థించటానికి నాకు ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా ప్రభువా నన్ను బలపరచండి. నన్ను బలహీనపరిచే దురాత్మను దూరపరచండి. నాలో ఉన్న ప్రతి రోగము నుంచి నాకు విడుదల దయచేసి నన్ను బలపరిచి ఆరోగ్యముతో నింపి ప్రభువా నన్ను నీ సాక్షిగా నిలబెట్టుకోమని, నీ పనిముట్టుగా నీ బోరుగా వాడుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.